Telangana రాష్ట్రములో ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ చాలా ఇబ్బందులకు గురి చేసిండని చెప్పి ఆయన యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన వచ్చిన కొత్తలో సంక్షేమ బోర్డు 10 ఏళ్ళుగా ఆయన మర్చిపోయిండు. మళ్ళీ ఈయనన్నా అమలు చేయాలి కదా సంక్షేమ బోర్డుని. కానీ నిన్ననే 30-32 కార్పొరేషన్ చైర్మన్లని అపాయింట్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే ఎవరికి సంక్షేమం చేయదలుచుకున్నది కాంగ్రెస్ పార్టీ? ఈనాడు 30-37 కార్పొరేషన్లు ఎన్నికల కోడ్ వలన పెండింగ్ ఉంటే వాటినంతా పక్కకెట్టి ఎన్నికల కోడ్ అయిపోయిన వెంటనే ఏం చేయాలి అంటే మీకు సంక్షేమాలు కావాలి అంటే శ్రమజీవులకు సంక్షేమాలు కాదు. అంటే మీరు 12,000 ఒక్కొక్క కార్మిక వర్గానికి ఆటో వర్కర్లకు అందరికీ చెల్లిస్తామని మాట ఇచ్చారు. తక్షణం అమలు చేయాల్సింది అది కదా. ఏది అమలు చేయాలి? తక్షణం 12,000 ఇచ్చేది అమలు చేయాలి. అంటే ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్కు నెలకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధం ఉండరు. ఈ కార్మికులకు సంవత్సరానికి 12,000 అంటే మీరిచ్చిన మేనిఫెస్టోలో నెలకు 1,000 రూపాయలు, ఒక్కొక్క కార్పొరేషన్కు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 50,000 జీతము, మిగతా మెయింటెనెన్స్ 1,00,000 రూపాయలు ఒక్కొక్క కార్పొరేషన్. డబ్బు లేకపోతే అది ఆపాలే ముందు. ఒక్కొక్క లక్ష ఖర్చు పెట్టేది ఆపాలే ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం అవే చేసింది. ఈనాడు కూడా ఈనాడు రేవంత్ రెడ్డి అదే పద్ధతులకు పాల్పడడం చాలా ఘోరమైన విషయము. ఒకనాడు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు గొర్రెల కుంభకోణం 700 కోట్లు ఒక్కొక్క ఆటో వర్కర్కి, దేశ రాష్ట్రంలో ఉండే 3 లక్షల మందికి ఒక్కొక్కరికి 23,000 రూపాయలు ఇవ్వచ్చు. అంటే 2 సంవత్సరాల అంటే ఈ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయొచ్చు. 700 కోట్లు ఒక గొర్రెల కుంభకోణంలో తిన్నారు ఈ ప్రభుత్వాలంటే. అంటే గొర్రెల కుంభకోణంలో, బర్రెల కుంభకోణంలో ఎన్ని కుంభకోణాలంతా మీరు కోట్లు కోట్లు మీరు సంపాదించండి, కానీ శ్రమజీవులకు మాత్రం డబ్బులు ఇవ్వడానికి మీకు ఎందుకు చేతులు రావడం లేదు? కనుక తక్షణమే ప్రభుత్వం ఏం ఆలోచించాలి? ఈనాడు విపరీతంగా లింగంగౌడ్ చెప్పినట్టు విపరీతంగా ట్రాన్స్పోర్టర్లు తన విపరీతమైన ఇబ్బందులకు గురి చేయడానికి పూనుకున్నారు. అంటే దేనివలన ఈనాడు విపరీతమైన సిగ్నల్ జంప్ అంటే పన్ను పెంచేసిండ్రు. అంటే సిగ్నల్ డబల్ ట్రిపుల్ పోయిన హెల్మెట్ లేకున్నా 500 నుంచి 100 ఉంటే 500, 500 ఉంటే 2000, అంటే వేల వేల రూపాయలు ఫైన్లు పెంచుకుంటూ పోతే ఎలా చెల్లించగలరు? అంటే ఎక్కువ ఫైన్ పెంచితే వేగంగా పోరు. ఈ రోడ్ల మీద వేగంగా పోయే పంచాయతే ఈ రోడ్ల మీద వేగంగా పోగలమా? ఎంత వేగంగా పోగలం? అంటే నీవేదో అమెరికానో జపానో జర్మనీనో చూసి ఆ దేశంలో పోతున్న గంటకు వందల వందల కిలోమీటర్ల వేగంతో పోతున్న వాహనాల కట్టడి కొరకు చట్టాలు వచ్చిండొచ్చు. ఇక్కడ మనం గూగుల్ తల్లిలో కొట్టుకుంటే హైదరాబాద్ నగరంలో గంటకు 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు కూడా వేగంగా పోలేమని లెక్కలున్నవి మొత్తం పట్టణాలలో. ఇంత వేగం లేని ప్రయాణంలో విపరీతమైన పన్నులు పెంచి అమెరికాను జపాను చూపించి పన్నులు పెంచితే శ్రమజీవులు మొత్తం వాళ్ళ జేబులన్నీ చిల్లులు పడిపోతాయి. కనుక అలాంటి చట్టాలు తీసుకొచ్చి కార్మికులని నష్టం కలిగించే పద్ధతికి పూనుకోరాదు. దేశంలో అనేక ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న కార్మిక వర్గం మీద ప్రమాదానికి గురి చేసి ఎవరన్నా చనిపోతే అటెంప్ట్ మర్డర్ కేసు కంటే 10 సంవత్సరాలు జైలు శిక్ష. ఒక మనిషిని చంపడం అంటే ఉద్దేశపూర్వకం. మనిషిని చంపిన వాడు నేరస్తుడు. చంపడం అనేది నేరం, ప్రమాదం నేరం కాదు. కానీ ప్రమాదాన్ని కూడా నేరంగా పరిగణిస్తే ఎట్లా? ఎక్కడెక్కడ పరిగణించిండ్రు? అమెరికాలో పరిగణించిండొచ్చు. అమెరికాలో ఒక్కొక్క మనిషి యొక్క జీవన వ్యయము, వాళ్ళ జీవితము వేరు, మన జీవితం వేరు. ఇక్కడ 1,00,000 రూపాయలు పొందే ఒక పర్మనెంట్ ఉద్యోగి జీతము ఇక్కడ 1,00,000 వస్తే అమెరికాలో 15-20 లక్షలు. నీవు వాళ్ళతో పోల్చుకొని వాళ్ళలాగా శిక్షలు వేస్తామంటే లైఫ్ జీవితమే భద్రత కలిగిన జీవితం ఈనాడు అమెరికా, జపాన్, జర్మనీ దేశాల్లో ఉంది. ఇక్కడ ఏం భద్రత ఉంది? రోజుకు 500 రూపాయలు అంటే 500, 1000 రూపాయలు, 1000 వస్తే గగనం. 30 రోజులు నడిపితే 500 వస్తే 15,000. రూము రెంట్ ఎంత కట్టాలి, మనిషి ఎంత ఎట్లా జీవించాలి? కనుక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి ఏమిటి ఆటంకం? ఢిల్లీ ప్రభుత్వము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంది, బోర్డు ఉంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ అమలు చేయడం లేదు. కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ద్వారా. ఇక్కడ మంచినీళ్ళ సేవా కేంద్రాలు ఏర్పాటు చేశారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ డబ్బులతో సేవా కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ ఉండే కార్మికులు భవన నిర్మాణ కార్మికులకే కాదు, అందరికీ నీవు ఉచితంగా నీళ్లు పోయడానికి ఇక్కడ బోర్డు పెట్టి నీళ్లు పోసినావు, మంచిదే. మళ్ళీ ఎంత డబ్బు ఉంది కదా, అది కార్మికులకు పెన్షన్ సౌకర్యం రూపంలో భవన నిర్మాణ కార్మికులకు ఖర్చు పెట్టవచ్చు కదా. ఢిల్లీ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది, మళ్ళీ మీకేమొచ్చింది రోగం? అదేవిధంగా సంక్షేమ బోర్డు, ఈ ఆటో మోటార్ రంగంలో పనిచేస్తున్న సంక్షేమ బోర్డుకు నీవు ఏర్పాటు చేయడానికి ఏమిటి ఆటంకం? భవన నిర్మాణానికి సంక్షేమం దేని వల్ల వచ్చింది? ఒక 20 లక్షల ఇల్లు కడితే 1% సెస్, 1% సెస్ జమ అవుతుంది. కోట్ల రూపాయల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఆ కన్స్ట్రక్షన్ మీద వచ్చే సెస్సు 1% సెస్సు కొన్ని వందల వేల కోట్లు జమ అయింది. మన భవన ఈ మోటార్ రంగ కార్మికులు పెట్రోలు, డీజిల్, గ్యాస్ పోసుకుంటున్నారు కదా, దాంట్లో సెస్ కూడా ఉంది కదా, దాంట్లో పన్ను ఎక్కువ ఉంది, అసలు తక్కువ ఉంది, పన్ను ఎక్కువ ఉంది. మన తక్షణమే ఆ పన్ను కార్మికుల సంక్షేమాన్ని ఖర్చు పెట్టడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? కనుక ఇప్పటికైనా ఆలోచించండి. ప్రభుత్వాలు తమ పార్టీలకు సంబంధించిన పెద్దలను బుజ్జగించడం కొరకు తమ పార్టీలో ఉండే వాళ్ళకు పదవులు ఎట్లా ఇయ్యాలని ఆలోచిస్తే కేసీఆర్ గతే పడుతుంది, జగన్ గతే పడుతుంది. కనుక ఇప్పటికైనా తక్షణంగా ఈ కార్మికులు కోరుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. మాకేదో కోటి రూపాయలు ఇవ్వమంటలేం, 1,00,000 రూపాయలు ఇవ్వమంటలేం. ఈ 12,000 పెద్ద విషయం కాదు. అరే వికలాంగుల పెన్షన్ ఇస్తున్నారు కదా 3,000, 4,000, విడో పెన్షన్ ఇస్తున్నారు కదా 2,000. అంటే ఒక్క రూపాయి జమ లేకుంటే కూడా విడో పెన్షన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది కదా ఈ ప్రభుత్వానికి. మళ్ళీ ఎంత డబ్బు ఉంది? ఈ మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులు వాడుతున్న పెట్రోల్, డీజిల్లు కోట్ల రూపాయల సెస్ ఈ ప్రభుత్వానికి జమ అవుతుంది.
ఇవ్వడానికి ఏమిటి ఆటంకం? అంటే ఈ డబ్బుతోన మీరు జల్సాలు చేయడం కొరకు, అంటే ఎట్లా గొర్రెల కుంభకోణం చేసి 700 కోట్లు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికార పెద్దలు అధికారులు ఎట్లా కొల్లగొట్టుకపోయిండ్రో ఈ శ్రమజీవుల యొక్క సెస్సును మీరెట్లా కొల్లగొట్టుకపోదలుచుకున్నారా? దీన్ని సహించే విషయం కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి ప్రభుత్వం. తక్షణమే ఏం చేయాలంటే ఈ చిన్న విషయం సంక్షేమ బోర్డు అన్నది ఇది వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు పెట్టే విషయం కాదు, ప్రభుత్వం అదనమైన బడ్జెట్ కేటాయించే విషయం కాదు. పన్ను రూపంలో వస్తున్న దాంట్లో ఈ వర్కర్లకు సంక్షేమం కొరకు బోర్డును ఏర్పాటు చేయాలి. ఇది ఈనాటి మా డిమాండ్. అదేవిధంగా మన కార్మికులకు సంబంధించిన ఇల్లు సౌకర్యాలు నీ చాలా వేగవంతమైన పద్ధతి ప్రకారం పన్నులు వేస్తున్నావు కదా, అంత పన్నులు వేయడానికి నీకు వచ్చింది. అనుకోకుండా గుద్దుతే చస్తే వాడు 10 ఏళ్ళు శిక్ష వేస్తావు, కొన్ని లక్షల రూపాయల జుర్మానా వేస్తావు. మన ఆటో కార్మికులు బతకలేకపోతున్నారు కదా, ఒక ఇల్లు మంజూరు చేస్తామని ఎందుకు అనుకోవడం లేదు? భద్రత లేని జీవితాలు అంటే ఆటో మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులు సరైన భద్రత లేదు. నేను మొన్న ఒకసారి ఇక్కడ పక్కన నిలబడిన ఈ ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర సిగ్నల్ పడింది, ఆటో వర్కర్ వచ్చి ఆటో ఆపిండు సిగ్నల్ కాడ, సడన్గా కరెంటు షాక్ కొట్టి ఒక పెద్ద చెట్టు మీద పడింది. ఇంకంతే, స్టీరింగ్ మీద ఇట్లే చనిపోయాడు. ఏం భద్రతనే లేదు కదా. మరి ఈ ప్రమాద మరణానికి నీవెంత ఇవ్వదలుచుకున్నావు? ఈ ప్రమాదం సహజమైన ప్రమాదం కదా. నీవు చంపితే వానికి 10 ఏళ్ళు జైలు శిక్ష చేస్తావు, కొన్ని లక్ష రూపాయల పైన 2 లక్షల పైన జుర్మానా వేస్తున్నావు కదా. ప్రకృతి వైపరీత్యం కారణంగా కార్మికుడు చనిపోతే కుటుంబం అనాథ పాలవుతుంది కదా. మరి ఆ కార్మికుడికి నీవేం చేయాలి అంటే నీవు కనీసం ప్రమాద మరణం సంక్షేమ బోర్డు ద్వారా అందించే అవకాశాలు ఉన్నాయి కదా. భవన నిర్మాణ కార్మికుడికి 6 లక్షలు సంక్షేమ బోర్డు, ప్రత్యేకంగా బీఓసి యాక్ట్ కింద సంక్షేమ బోర్డు 6,30,000 ఇవ్వగలుగుతున్నారు కదా. కేవలం వాళ్ళు జమ చేసుకున్న పైసలు, ఆ సెస్ రూపంలో వచ్చిన డబ్బులు. మళ్ళీ ఈ డబ్బులు చాలా ఉన్నాయి కదా. కనుక తక్షణమే మొత్తం ఆటో రంగంలో పనిచేస్తున్న, మోటార్ రంగంలో పనిచేస్తున్న కార్మికులంతా ఐక్యంగా ఉద్యమించాలి, బలోపేతమైన ఉద్యమాన్ని నిర్మాణం చేయాలి. అట్లా చేయకుండా కూడా మనం వినతులు 10 ఏళ్ల కాలంలో కేసీఆర్కి ఇచ్చినాము, మళ్ళీ పుట్టగతులు లేకుండా పోయినవి. ఖబర్దార్, ప్రభుత్వం ఆలోచించాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి. ఏమాత్రం ఆలోచించే జ్ఞానం ఏమన్నా ఉంటే తక్షణం ఈ పనికి పూనుకోవాల్సిందిగా మేము ఐఎఫ్టియు తరపున హెచ్చరిస్తూ కార్మిక వర్గం అందరూ కూడా దీంట్లో పోరాటంలో ఇంకా మునుముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.